Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇది సండే వ్లాగ్ అనమాట. నిన్న మటన్, చికెన్, నాన్ వెజ్ అయితే ఏమీ తేలేదండి. ఇంకా మార్నింగే టిఫిన్తో అయితే స్టార్ట్ చేశాను. నేను హెయిర్ కేర్ అయితే చేసుకున్నాను. నిన్న సండే అయితే నేను వంటలు ఏం చేశాను, ఏం తిన్నాము, ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. నేను సబ్స్క్రైబ్ ఎందుకు చేసుకోమంటున్నాను అంటే, ఈ మధ్య అయితే ఇంకా హెయిర్ కేర్ అనేది స్టార్ట్ చేశానండి. నేను స్టార్ట్ చేసిన ప్రతిసారిను 3 నెలల కల్లా నాకు జుట్టు అయితే ఒత్తుగా వస్తుంది. చాలామందికి అయితే హెయిర్ అనేది పొడువుగా ఉంటుంది కానీ ఒత్తు అయితే రాదు కదా. అటువంటి వాళ్ళకైతే యూజ్ అవుతాయి అన్నమాట నా వీడియోస్ అయితే. వంటలు ఇంట్రెస్ట్గా టేస్టీగా తినాలి అని అనుకునే వాళ్ళకి, సింపుల్గా అయిపోవాలి, టేస్ట్ రావాలి అనుకునే వాళ్ళకైతే నా వీడియోస్ సూపర్గా వాళ్ళకి ఉపయోగపడతాయండి. చెప్పాలంటే మాత్రం అది కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, వీళ్ళకి ఈజీ ప్రాసెస్లో ఉండాలి అంటారు కదా, అలాంటి వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతాయి. అందుకనేసి చెప్తున్నాను, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నావి వీడియోస్ అనేటివి నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తాయి అదనమాట. ఇంకా మార్నింగ్ ఇక్కడ చూసారు కదా, మార్నింగ్ అయితే సేమియా ఉప్మా చేశానండి. చాలా పొడి పొడిగా వచ్చింది. చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందంటే, ఇంకా అది నేను మీకు క్వాంటిటీ ఎలా వేసుకోవాలి ఏంటి అనేది కూడా షేర్ చేస్తాను. అందుకే ఈరోజు అయితే సేమియా నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను ఏంటి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఏం లేదండి, ఫస్ట్ నేను ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగకాయ పప్పులు యాడ్ చేశాను. ఇక్కడ ఉద్దిపప్పు, శనగపప్పు అయితే యాడ్ చేయలేదండి నేను. యాడ్ చేయకుండా కరివేపాకు, పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకున్నాను. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి ఒక 2 ఆనియన్స్ అయితే వేసుకున్నాను, సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే పెద్ద టమాటో కూడా సన్నగా కట్ చేసుకున్నాను అనమాట. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకొని అందులో అయితే వేసేసాను. వేసేసి ఆ తర్వాత టమాటాలు మనకు తొందరగా మగ్గాలి కదా, అందుకనేసి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేశాను అనమాట. మనకి ఇంకా టేస్ట్ మనకు ఉప్పు ఎక్కువ మనకు సరిపోవాలంటే మనం లాస్ట్లో చూసుకొని వేసుకోవచ్చు అనమాట. ఉప్పు పసుపు వేసుకోవడం వల్ల మనకు టమోటాలు అనేవి తొందరగా ఉడికిపోతాయి. ఇంకా అలా మూత పెట్టేశాను అనమాట. మూత పెట్టేసి ఇదిగోండి సేమియా అయితే ఇది రోస్టెడ్ సేమియా అనమాట. మామూలుగా అయితే మేము ఎప్పుడు రోస్టెడ్ అయితే తీసుకోము, ఎప్పుడు చూసినా వైటే తీసుకుంటాను నేను.
నేను తీసుకున్న కంపెనీలోనే వైట్ అయితే తీసుకుంటాను, రోస్టెడ్ అయితే ఎప్పుడు తీసుకోను, రేట్ ఎక్కువ అనేసి. కాకపోతే మా ఆయన వెళ్ళారనమాట డీమార్ట్కి, మా ఆయన తీసుకొని వచ్చారు ఇది. కానీ చాలా పొడి పొడిగా వచ్చిందండి, చాలా బాగుందనమాట అసలు సేమియా కూడా. నేను చేసే పద్ధతి వల్లనో కావచ్చు, లేదా రోస్టెడ్ సేమియా వేయడం వల్లనో కావచ్చు తెలియదు, కానీ సేమియా అయితే పొడి పొడిగా చాలా బాగా వచ్చిందనమాట. ఇక్కడ చూసారు కదా, ఇంకా టమోటాలు బాగా మగ్గిపోయాయి. తర్వాత 2 గ్లాసులు సేమియా తీసుకున్నాను కదా, 2 గ్లాసులు వాటర్ వరకు వేసుకున్నానండి. అవి బాగా బాయిల్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి టేస్ట్ చూసుకొని. ఆ తర్వాత వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాత మనం సేమియా 2 గ్లాసులు తీసుకున్నాం కదా, 2 గ్లాసులు సేమియాకి 2 గ్లాసులు వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఎంత పొడి పొడిగా వస్తుందంటే అంత పొడి పొడిగా వస్తుందన్నమాట. ఈ విధంగా ఉడికిన తర్వాత సేమియాని యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక్క 5 మినిట్స్ స్లో ఫ్లేమ్లో ఉడికించామంటే మనకి ఈ సేమియా అనేది చాలా పొడి పొడిగా వస్తుందండి. అసలు వాటర్ అనేది లేకుండా అసలు చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే సేమియా చేశాను. ఇక్కడ మా పాప అయితే అమ్మ పొడి పొడిగా చాలా బాగా వచ్చింది అనింది. ఇక్కడ మీకు ఒక విషయం అయితే చెప్పాలి, నేను వైట్ తీసుకుంటాను కదండి సేమ్యా, అదైతే ఇంత పొడి పొడిగా రాలేదనమాట. కొంచెం ఎంత ఇంత కొంచెం క్వాంటిటీలో ఎంత క్వాంటిటీలో వేసినా కూడా ఇప్పుడు ఒక గ్లాస్కి ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటాం కదా, అయినప్పటికీను అది కొంచెం జిగటగా అయితే వస్తుంది. కానీ ఈ రోస్టెడ్ సేమ్యా అయితే మాత్రం అసలు జిగట అనేది ఎక్కడా లేదండి. మనం వేయించుకున్నా కూడా ఒకటి నల్లగా, ఒకటి తెల్లగా, ఒకటి గోల్డ్ కలర్లో అలా వస్తుందన్నమాట సేమ్యా మనం తెల్లవి తెచ్చుకొని వేయించుకుంటే. కానీ ఇవైతే మాత్రం అన్నీ పర్ఫెక్ట్గా ఒకే కలర్లో వేగిపోయాయండి. ఈ సేమియా తెచ్చుకోవడం చాలా బెటర్ అనమాట, చాలా బాగుంది కూడాను. ఈసారి అనిపించింది నాకైతే ఇదే తెచ్చుకుంటే సరిపోతుంది అనేసి. మా బాబుకి అయితే చాలా ఇష్టం అండి ఈ సేమియా అయితే. ఈ సేమియా అయితే మా ఆయనకి అస్సలు పడదనమాట. కానీ నిన్న నేను చేశాను కదా సేమియా, చాలా బాగా నచ్చిందని చెప్పారు మా ఆయన అయితే, చాలా బాగుంది అని చెప్పారు. ఇక్కడ చూసారు కదా, మా ఇంట్లో నలుగురు ఉంటే నలుగురం 4 రకాలన్నమాట టేస్ట్ అయితే మాత్రం. మా ఆయనకైతే పప్పుల పొడి, మా పాపకైతే ఊరగాయ వేసాను, మా బాబు అయితే చక్కెర వేసుకున్నారు. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ అనమాట. ఒకే ఇంట్లో ఉన్నా కూడా ఆ రుచులు మాత్రం వేరువేరుగా ఉంటాయి కదా. అలా మేమైతే సేమ్యా ఉప్మా అయితే చేసుకొని తినేసాము. నేను కూడా పప్పుల పొడి వేసుకున్నానండి. ఇంతకుముందు నేను ప్రిపేర్ చేశాను కదా, చాలా బాగుందనమాట. మామూలుగా అయితే బొరుగులు అన్నానికైతే నేను చేశానండి. ఇంకా మా పాప అయితే వద్దు సేమ్యానే చెయ్యి అనింది. మా బాబు బొరుగులన్నం చెయ్యి అన్నాడు.
అలా ఉప్మా అయితే ఇంకా సేమియా ఉప్మా అయితే చేయాల్సి వచ్చిందనమాట. ఎలాగో మా బాబుకు కూడా ఇష్టమే, సరేలే మా పాప కూడా అడిగింది కదా అని చెప్పేసి వాళ్ళిద్దరి కోసం అనేసి సేమియా ఉప్మా అయితే చేశాను. ఇంకా మేమిద్దరం ఏది చేసినా తినేస్తాము. నేను మా ఆయన మాకంటూ ఒక రుచి అని కానీ ఒకటి ఏమీ లేదనమాట. ఏది ఉంటే అది సర్దుకొని పోవడమే అనమాట. ఫస్ట్ నుంచి అదే అలవాటు అయిపోయింది కాబట్టి మేము మెంటల్గా అలాగే ప్రిపేర్ అయిపోయాము. ఏదైనా కడుపు నిండితే చాలన్నమాట, మాకు రుచిగా కావాలనేది ఏం లేదు. ఇంకా తర్వాత ఇదిగోండి ఇంకా హెయిర్ ప్యాక్ అయితే అప్లై చేసుకుంటూ ఉన్నాను. ఈ మధ్య ఏంటంటే బాగా జుట్టు అంతా చెమట పోస్తుంది, అలాగే దురద వచ్చేలా ఉంది, సరిగ్గా స్నానం కూడా చేసుకోవట్లేదు అనమాట. వారానికి ఒక్కసారి చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇలా కాదు అనేసి హెయిర్ కొంచెం ఆరోగ్యం చూసుకోవాలి హెయిర్ కూడా అనేసి ఇక్కడ నేనైతే హెన్నా ప్యాక్ అనేది అప్లై చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ అయితే 2 అలోవెరా ఆకులు అయితే తీసుకున్నాను. అవి చివర్లో కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని సన్నగా కట్ చేసేసి మిక్సీ జార్లో అయితే వేసుకొని మిక్సీ పట్టేసి ఆ తర్వాత స్ట్రెయిన్ చేసుకున్నాను అనమాట. స్ట్రెయిన్ చేసుకొని ఒక గాజు బౌల్లోకి తీసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి కాఫీ పొడి తీసుకున్నాను. 2 స్పూన్లు, 2 టేబుల్ స్పూన్ల వరకు కాఫీ పొడి, ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా 4 టేబుల్ స్పూన్లు గోరింటాకు పొడి. ఈ 3 ఇంగ్రీడియంట్స్ అనమాట. దీంట్లో ఇంకా లావెండర్ ఆయిల్ ఒక 3-4 డ్రాప్స్ వేసుకుంటే ఇంకా బాగుండేది. నేనైతే మర్చిపోయాను అనమాట. సరేలే అనేసి ప్యాక్ అయితే వేసేసుకున్నాను. ఇంకా వేసుకున్న తర్వాత ఇంకా టైం ఉంటుంది కదా, 1 అవర్ టైం ఉంటుంది. వంట చేసే ముందు అయితే ప్యాక్ వేసుకున్నాను. లీవ్లు కాబట్టి లేటుగానే లేస్తున్నాంలేండి. తినేది కూడా 11:30 అలా అయిపోతుంది, 11 అలా అయిపోతుంది. ఇంకా తర్వాత అయితే ప్యాక్ వేసుకున్నాను, చూసారు కదా. ఇంకా మా పాప అయితే, ఇంకా మా ఆయన అయితే చికెన్ తెచ్చుకోపోనానా అని చెప్పాడు మా బాబుకి. మా బాబు అయితే నేను పోను నాన్న, నేను వెళ్తే వాళ్ళు పాడైపోయిందో లేకపోతే నిన్నటితో అలా ఇస్తారు, నేను వెళ్ళను అనేసి మా బాబు అన్నాడు. ఇంకా మా ఆయన అయితే నేను వెళ్ళలేనులే, ఇంకా ఈరోజు వకుళమాత గుడికి అయితే వెళ్దాము అని చెప్పాడు. ఎలాగో చికెన్ మటన్ లేదు కదా అన్నాడు. అంతే అండి, మా ఆయన అన్నాడో లేదో ఇలా వర్షం వచ్చేసింది. 12 గంటలకు అలా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. నిన్నటి నుంచి అనుకుంటా ఉన్నాడేమో తీసుకెళ్ళాలి అనేసి. ఈ మధ్యకాలంలో ఆయనకైతే అస్సలు ఈ ఎండలకి లేదా ఈ లీవులకి సెల్లు చూడడం వల్ల తెలియదు కానీ తలంతా తిరుగుతూ ఉందండి. చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాడనమాట. అలా నిన్న చికెన్ అయితే తెచ్చుకోలేదు. ఇదిగోండి ముద్దపప్పు అయితే చేస్తూ ఉన్నాను. మా పాపకైతే చాలా ఇష్టం అనమాట. మీకు ఎవరికైనా కూడా ముద్దపప్పు తినాలనిపించిన టేస్టీగా చేసుకోవాలనిపిస్తే ట్రై చేయండి. ఇంకా ఇక్కడైతే నేను పప్పు అయితే ఉడికించుకున్నాను. ఒక కప్పు వరకు తీసుకున్నాను. ఒక కప్పుకి 1.5 గ్లాస్ అనమాట వాటర్ అయితే తీసుకున్నాను. మనకు పావు గ్లాస్ ఉంటుంది కదా, పావు అనమాట, కాలు కిలో అనుకోండి. 250 ml అంటే మళ్ళీ ఒక 125 ml సగం 350 ml వరకు అయితే తీసుకున్నాను అనుకోండి. ఇక్కడ వాటర్ అయితే తీసుకొని పప్పు అయితే ఉడికించేసుకున్నాను. గట్టిగా ఒక 8 విజిల్స్ వచ్చేసరికి పప్పు బాగా ఉడికిపోయిందండి. ఆ తర్వాత బాగా మెదుపుకొని ఇదిగోండి ఇంకా పోపు అయితే వేసేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఫస్ట్ అయితే బాండి పెట్టేసి ఆ తర్వాత నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నానండి. వేసుకొని పోపు దినుసులు అయితే వేసుకున్నాను. ఆ ఆవాలు అనేటివి చిటపటాలన్నమాట. చిటపటలాడిన తర్వాతే మనము ఇంకా ఏ ఇంగ్రీడియంట్స్ అయినా వేసుకోవాలి. ఒకవేళ అవి చిటపటలాడలేదనుకోండి చేదు వస్తుంది అనమాట, మనకు పంటి కింద పడుతుంది కదా, అప్పుడు చేదు వచ్చేస్తుంది. కాబట్టి నేను అది చిటపటలాడిన తర్వాత ఒక 3 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు అవి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. వెల్లుల్లిపాయలు ఆ టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడాను. ఆ వెల్లుల్లిపాయలు ఒక 3 వేసుకున్నాను అనమాట. కొంచెం కచ్చపచ్చ దంచి కట్ చేసుకొని వేసుకున్నా. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసాను. అవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నాను. అవన్నీ ఫ్రై చేసుకొని లాస్ట్లో ఇంగువ అయితే వేసేసుకున్నాను అనమాట. కొంచెం ఒక చిటికెడంత ఇంగు వేసేసి ఇదిగోండి ఇంకా పప్పులు అయితే కలిపేసుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. చూసారు కదా, నేను పప్పు ఉడికించేటప్పుడు సాల్ట్ అయితే వేయలేదండి. ఉడికిన తర్వాత సాల్ట్ వేసి గరిటెతోనే కలిపేశాను అనమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంకా ఈ పప్పులో కొంచెం నెయ్యి, ఆవకాయ ఊరగాయ వేసుకొని తినేసాము, చాలా బాగుంది. మా పాప అయితే ఆవకాయ ఊరగాయ కూడా వేసుకోలేదండి, పప్పుతోనే తినేసింది అనమాట. చాలా బాగా నచ్చింది మా పాపకైతే మాత్రం. ఇంకా మా ఆయనకి ఈ మధ్య బాగాలేదు అనేసి చెప్తున్నాను కదా, కొంచెం ఎనర్జీ తక్కువైపోయింది, తనకి ఏదో ఒక రకంగా ఉందనేసి ఇక్కడ సగ్గుబియ్యం పాయసం అయితే చేస్తూ ఉన్నాను అనమాట. నాకు అసలు సగ్గుబియ్యం పాయసం ఎలా చేయాలో కూడా తెలియదు. ఏదో సగ్గుబియ్యం అయితే కాంచేసాను అనమాట. ఇక్కడ కాంచుకొని పక్కన పాలు కూడా కాంచేసాను. సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాత పాలు అయితే వేసేసుకున్నానండి. పాలు కొద్దిగా వేసుకొని ఆ తర్వాత చక్కెర, ఈ సగ్గుబియ్యము ఒక కప్పు అయితే తీసుకున్నాను. ఒక కప్పుకి ఇదిగోండి చక్కెర అయితే హాఫ్ కప్ అయితే వేసుకుంటూ ఉన్నాను నేను. అంటే అంత తీపి ఏం లేదనమాట, కొంచెం నార్మల్గా ఉండేటట్టు చేసుకున్నాను నేను. తీపి అయితే ఏం లేదు. మనకి ఎనర్జీకి కదా కావాల్సింది. పంచదార మనకు ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదు కాబట్టి నేను తక్కువే వేసుకున్నాను. ఇక్కడైతే బెల్లం వేసుకోవచ్చు అనమాట. నాకేంటంటే భయం, బెల్లం వేస్తే ఎక్కడ పాలు ఇరిగిపోతాయో అనేసి, అందుకనేసి నేను బెల్లం అయితే వేయలేదు. ఆ తర్వాత కొంచెం యాలకల పొడి అయితే వేసేసాను. వేసేసి ఒక 1 మినిట్ ఉడికించేసి ఇంకా అందరం అయితే పెట్టుకొని తినేసామండి. ఇంకా తిన్న తర్వాత మా వాళ్ళు ఎవ్వరికీ ఆకలి కాలేదంట. సరేలే అనేసి ఇంకా నేను ఇక్కడ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. మార్నింగ్ నేను ప్యాక్ పెట్టుకున్నాను కదా, 1 అవర్ తర్వాత అయితే తలస్నానం చేసేసాను. పప్పు చేసుకొని చేసేసాను అనమాట. చేసిన తర్వాత పోయి స్నానం చేసుకొని వచ్చి ఇంకా నేను పిల్లలతో సహా అందరం అయితే అన్నం తినేసాము. ఇదిగోండి నైట్ పడుకునేటప్పుడు అనమాట ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను ఇక్కడ నేను.
ఇటువంటి ఆయిల్స్ అండి, మనం ప్యాక్ పెట్టుకున్న తర్వాత ఇటువంటి ఆయిల్స్ పెట్టుకుంటూ ఉన్నామంటే జుట్టు అనేది మనకు బాగా ఒత్తుగా పెరుగుతుంది. నాకైతే పొడుగ్గా ఉందండి జుట్టు, కాకపోతే సన్నగా ఉందన్నమాట. ఇంకా పొడుగు పెరగాలంటే కొంచెం కేర్ అనేది తీసుకోవాలి కదా. ప్యాక్ ఎంత ఇంపార్టెంటో ఆయిల్ కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. మరీ ముఖ్యంగా ఫుడ్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఫుడ్తో పాటు ఇవి కూడా మనం తీసుకున్నామంటే కనుక చాలా జుట్టు అనేది ఒత్తుగా పెరుగుతుంది. ఇక్కడ కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత 2 మందార పూలు అయితే మా చెట్లో కాసాయి. అవి ఎందుకు వేస్ట్ అయిపోవాలి అనేసి 2 మందార పూలు, ఒక్క స్పూను మెంతులు పౌడర్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత ఒక రెమ్మ కరివేపాకు ఉంటుంది కదా, అది ఎండిపోయింది ఉందన్నమాట. కొద్దిగా బాగా నలిపేసి అయితే వేసేసాను. వేసేసి ఒక్క 5 మినిట్స్ స్లో ఫ్లేమ్లో అయితే ఉడికించేసుకున్నాను. ఉడికించిన తర్వాత ఇదిగోండి కొంచెం వేడి, మనకు వేడి ఉండంగానే ఆముదం ఒక 1 టీ స్పూన్ అయితే యాడ్ చేశాను. ఇందులోనే నేను యాడ్ చేసేసి ఆ తర్వాత స్ట్రైన్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా కలుపుకోవాలి మనకు జుట్టు బాగా ఒత్తుగా పెరగాలి అంటే. ఇంకా ఇక్కడ మా పాప అయితే అమ్మ నీకు ఒక్కదానికే సరిపోతుంది, నాకు సరిపోదు అనింది. చూడు నాన్న, ఇంత ఆయిల్ నేను ఎలా పెట్టుకుంటాను, నీకు కూడా పెడతానులే అని చెప్పేసి ఇక్కడైతే చూపిస్తూ ఉన్నాను. ఇది మనం వేడి మీద వేసుకుంటే మొత్తం స్ట్రైన్ అవుతుందండి. కొంచెం చిక్కగా వేసుకున్నాం అనుకోండి ఇంకా క్లాత్లో వేసి పిండాల్సిందనమాట. అందుకనేసి నేను వేడిగానే స్ట్రెయిన్ అయితే చేసుకున్నాను. చూసారు కదా, జుట్టు మాత్రం చాలా ఒత్తుగా పెరుగుతుందండి. మనము అప్పటికప్పటికి తయారు చేసుకుంటేనే జుట్టు పెరగడం అనేది తొందరగా గ్రోత్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు 3 మంత్స్ తెలిసేది ఒక 1 మంత్లోనే తెలుస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, రోజ్మెరీ ఆయిల్ అండి, రోజ్మెరీ ఎసెన్స్ ఆయిల్ అనమాట. 4 డ్రాప్స్ అయితే యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని గోరువెచ్చగా అప్లై చేసుకోవాలన్నమాట. స్కాల్ఫ్కి బాగా మసాజ్ చేసుకొని మార్నింగ్ లేవగానే మైల్డ్ షాంపూతో తలస్నానం చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది జుట్టు అయితే మాత్రం. ట్రై చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసి మీకు ఈ వీడియోలో ఏం నచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోస్ నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమంది అయితే వీడియోస్ చూడగలరు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. వీడియో చూసినందుకు thank you అండి.